పనిపాట లేకుండా, ఏం పని చేయకుండా ఖాళీగా కూర్చునే వారి గురించి ఈగలు తోలుకుంటున్నాడు అని అంటూ ఉండడం తెలిసిందే. అయితే ఈగల బదులు దోమలను పట్టుకుంటే ఖాళీగా ఉంటున్నందుకు డబ్బుకు డబ్బు వస్తుంది. అయితే ఇంతకు ఈ ఆఫర్ ఎక్కడంటారా? ఫిలిప్పైన్స్ దేశంలో దోమలు పట్టిస్తే డబ్బులు ఇస్తామంటున్నారు. అక్కడ ఫిలిప్పైన్స్ రాజధాని మనీలా నగరానికి దగ్గరలో ఉన్న అడిషన్ హిల్స్ పట్టణంలో లక్షకు పైగా జనాభా ఉంది. ఈ మధ్య కాలంలో అక్కడ దోమల బెడద బాగా పెరిగిపోయింది. ఫలితంగా దోమ కాటుతో డెంగీ, ఇతర అనారోగ్య సమస్యలు పెరిగిపోయాయి. ముఖ్యంగా వేల సంఖ్యలో డెంగీ కేసులు నమోదవుతున్నాయి. డెంగీ కారణంగా మరణాలు కూడా సంభవిస్తున్నాయి. ఫలితంగా ఆ పట్టణ వాసులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. దోమలను అరికట్టే ప్రణాళికలో భాగంగా అక్కడి నాయకుడు ఒకరు వినూత్నమైన ఆలోచన చేశాడు. దోమలు పట్టుకొని తెండి, బతుకున్నా చనిపోయినా పర్వాలేదు, ఐదు దోమలు తెచ్చి ఇస్తే ఒక ఫిలిప్పైన్స్ పేసు అంటే భారత కరెన్సీలో రూపాయిన్నర ఇస్తానని ఆఫర్ ఇచ్చాడు. అయితే ఈ ఆఫర్ విన్న అక్కడి పబ్లిక్ ఒక్క దోమ కూడా లేకుండా పట్టుకుని డబ్బులు సంపాదించే పనిలో పడ్డారు.